ప్రపంచమంతా కూడా ayodhya రాముని ప్రాణ ప్రతిష్టకి ఏర్పాట్లు జరుగుతున్న సందర్భంలో ayodhya రామ మందిర అక్షంతల వేడుకల్లో దంపతులుగా పాల్గొన్నారట జూనియర్ ఎన్టీఆర్ అలాగే లక్ష్మీ ప్రణతి. వీటికి సంబంధించిన విషయాలైతే ఇప్పుడు ఎంతగానో సంచలనంగా మారింది. ఇప్పటికే ఎంతో మంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ కూడా ayodhya రామాలయ ప్రాణ ప్రతిష్టకి వచ్చేసిన సందర్భంలో ayodhya రామ మందిర అక్షంతలకి సంబంధించిన ప్రత్యేక వేడుకలో దంపతులుగా ఎన్టీఆర్, ప్రణతి పాల్గొన్నారు. నిజమైన సీతారాములుగా వాళ్ళు కళ్లకు కనిపిస్తున్నారంటూ అభిమానులు చెప్తున్నారు. ఎందుకంటే మరి ఎంతో చక్కగా మన తారక రాముని పేరు సార్థకం చేస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. అలాగే ప్రణతి కూడా రామునికి తగిన సీతగా కేవలం తన కుటుంబ విషయాలు తప్ప ఇతర విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఆయన చెప్పినటువంటి అడుగుజాడలో నడుచుకుంటూ వెళుతోంది. మరి ఇంతకు మించిన విష- విషయం ఇంకా కావాలంటారా? కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. ayodhya రామ మందిరానికి సంబంధించి అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ వేడుకలో తారక రాముడు కూడా ఆధ్యాత్మికంగా పాల్గొన్నట్టుగా సమాచారం. తన భార్య ప్రణతితో కలిసి ఈ వేడుకలో ఎంతో చక్కగా అక్షంతల కార్యక్రమంలో తారక్ అలాగే లవకుశల్ లాంటి ఇద్దరు పిల్లలు మరి అభయ్ అలాగే భార్గవ్తో కలిసి ఎంతో చక్కగా సెలబ్రేట్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. సో ప్రాణ ప్రతిష్ఠ కోసం ఇప్పటికే ఎన్నో రకాల ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈ సందర్భంలో మన జూనియర్ ఎన్టీఆర్ కూడా ayodhyaకి బయలుదేరినట్టుగా అయితే సమాచారం. త్వరలోనే వీటికి సంబంధించిన ఫొటోస్ కూడా వస్తాయని తెలుస్తోంది. ఇప్పటికే ayodhya రామ మందిర ప్రారంభోత్సవం సందర్భంగా మరి దాదాపు లక్షల మంది భక్తులు అక్కడికి వెళ్ళిన నేపథ్యంలో మరి అక్కడ జూనియర్ ఎన్టీఆర్ తన భార్య ప్రణతి పిల్లలతో కలిసి వెళ్తున్నట్టుగా అయితే కొద్దిసేపటి క్రితమే సమాచారం అందింది.